13 ఏళ్ల వరకు పశువుల కాపరి, సీన్ కట్ చేస్తే ఇప్పుడు డాక్టరేట్ పట్టా పొందాడు. చదువంటే వెలుగు, వెలుగుతోనే జీవితం అనే నానుడిని అక్షరాలా నిజం చేశాడు ఓ పాలమూరు యువకుడు. నేటి తరానికి ఆదర్శంగా నిలుస్తున్నాడు ఆ సరస్వతీ పుత్రుడు. పశువుల కాపరి నుంచి పీహెచ్డీ డాక్టరేట్ వరకు సాగిన పరమేశ్వరుడి ప్రస్థానం స్ఫూర్తిదాయకంగా మారింది. చిన్నప్పుడు బడి ప్రాంగణం చూడని వ్యక్తి పరమేష్. పుస్తకం ఎలా ఉంటుందో తెలియదు. తల్లిదండ్రులు కూలీలు. వారు పనికి వెళ్తే ఇంట్లో చిన్నారులను చూసుకోవాల్సిన బాధ్యత ఇతనిదే. ఉదయం మేతకు పంపడం, రాత్రి వాటిని కట్టేయడం, రోజంతా ఆ జీవాలతోనే గడిచిపోయింది. అయితే చదువు మీద కోరిక తగ్గలేదు. చదువు అంటే పుస్తకాలు కావాలని, యూనిఫామ్ వేసుకోవాలని తెలియకపోయినా దసరా పండుగకి కొత్త డ్రెస్ గా స్కూల్ యూనిఫామ్ కుట్టించుకున్నాడు. అదే యూనిఫామ్ వేసుకుని ఊరిలో గుడి దగ్గర జరిగిన జాతరకు వెళ్లిన సమయంలోనే ఎంవి ఫౌండేషన్ కు చెందిన మౌలాలి అనే స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి పరమేష్ ను గమనించారు. అప్పటి నుంచి ఆ యువకుడి దశ దిశ మారిపోయింది. పరమేష్ ను రాంపూర్ బ్రిడ్జ్ స్కూల్లో చేర్పించారు. 14 ఏళ్ల వయసులో 7వ తరగతి బోర్డు పరీక్ష రాసి ఉత్తీర్ణుడయ్యాడు. ఆ తర్వాత బల్మూరు మండల కేంద్రంలోని వసతి గృహంలో ఉండి ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి పూర్తి చేశాడు. కల్వకుర్తిలోని గురుకుల జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ పూర్తి చేశాడు. తర్వాత హైదరాబాద్ సైఫాబాద్లోని సైన్స్ డిగ్రీ కాలేజీలో బీఎస్సీ చదివాడు. ఒక్క అడుగు వెనక్కి లేకుండా, ఒక్కసారి అసమర్థత చూపకుండా నిరంతరం ముందుకే సాగిపోయాడు. చదువుల గని ఓయూలో జియాలజీలో ఎంఎస్సీ చేశాడు. జియాలజీలో లోతైన అధ్యయనం చేయాలన్న తపనతో పీహెచ్డీ చేయాలని నిర్ణయించుకున్నాడు. ఆచార్య మురళీధర్ పర్యవేక్షణలో అమ్రాబాద్, పదరా మండలాల్లో భూగర్భ జలాలపై అధ్యయనం చేశాడు. తన పరిశోధన అంశాన్ని బలంగా మలిచాడు. చివరకు డాక్టరేట్ పట్టాను అందుకున్నాడు.
ఈరోజు పీహెచ్డీ సాధించాలంటే దాని వెనకాల ఉన్న నా చిన్నప్పటి కష్టం. నేను అసలు స్కూల్ పోవడానికి రీజన్, నేను చిన్నగా ఉన్నప్పుడు స్కూల్కి వెళ్ళలేదు. డైరెక్ట్ 7th class board exam రాసిన. అది ఏ విధంగా అంటే, మేము మా అమ్మ నాన్నకి 5 మంది సంతానం, అందులో నేను రెండో వాడిని. నాకన్నా పెద్దవాడు అన్న చదువుకుంటుండు, నా తర్వాత తమ్ముడు, చెల్లెలు, ఇంకో తమ్ముడు అందరు చదువుకుంటారు. నేను ఆ స్కూల్కి వెళ్ళాలని నాకు ఇష్టం ఉంది, కానీ వెళ్ళే పరిస్థితి లేకుండా ఉంది. ఎందుకంటే నేను 4 సంవత్సరాలు, నాకు 10 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు నేను మా ఊర్లో ఒకరి దగ్గర జీతం ఉన్నా, బాల కార్మికునిగా ఉన్నా. ఆ 4 సంవత్సరాల జీతం అయిపోయిన తర్వాత దసరా పండుగ రోజు మౌలాలి సారు నాకు ఒక దారిలో కలిసింది. చిన్న ఏం చదువుతున్నావు నువ్వు అని అడిగితే, సార్ నేనేం చదువుకోవట్లేదు, నేను జీతం ఉన్నా అని అంటే, మరి స్కూల్ యూనిఫామ్ వేసుకున్నావు కదా, ఈ స్కూల్ యూనిఫామ్ మీ అన్నదా లేకుంటే మీ తమ్ముందా అని అడగడం జరిగింది. లేదన్న, నాకు అందరూ దసరా పండుగ కొత్త బట్టలు కుట్టించుకుంటారు కదా, నేను అట్లా నాకు చదువుకోవడం ఇష్టము, నాకు చదువుకోవాలని ఇష్టంతోనే నేను స్కూల్ యూనిఫామ్ కుట్టించుకున్నా. కానీ ఇప్పుడు నా వయసు 14 సంవత్సరాలు, ఇప్పుడు స్కూల్కి వెళ్ళడం కష్టం కదా, నేను చదువుకోలేను అని చెప్పడం వల్ల, లేదు నువ్వు చదువుకోవచ్చు, నీకు సాధ్యమే అది. నేను ఈరోజు పిహెచ్డి సాధించాలంటే దాని వెనకాల ఉన్న నా చిన్నప్పటి
డాక్టరేట్ సాధించిన పరమేష్ కు ప్రశంసల వర్షం కురుస్తుంది. చిన్నప్పటి నుంచి ఆయన ఎంతో కష్టపడ్డారని గుర్తు చేసుకున్నారు స్థానికులు.
నేను చాలా రోజుల నుంచి, నేను చిన్నప్పటి నుంచి నేను పర్మిషన్, తమ్ముడు పర్మిషన్ చూస్తూనే ఉన్నా. కాకపోతే నాకైతే ఎక్కడైతే నాకు ఒక చదువుకున్నట్టు ఎప్పుడైతే కనిపించలేదు. ఎందుకంటే వాళ్ళ కుటుంబ పరిస్థితి లేదంటే చదివించడానికి వీలు కాని పరిస్థితులు. సర్లే ఆయన లోపల ఇంత పట్టుదల ఉందనేది ఆయన లోపల మరి చదువుకోవాలి. మరి ఈ రోజు 100 పిహెచ్డి పట్టా వచ్చిందంటే నేను చాలా సంతోషిస్తున్నా. నేను డాక్టర్ పట్టా వచ్చిందంటే మరి నేనే ఒంటరిగా ఫీల్ అవుతున్నా. మరి ఎప్పుడు మరి స్కూల్ పోలేదు ఏముంది, మరి ఎప్పుడు పోకుండా ఈ విధంగా పిహెచ్డి పట్టా సంపాదించడంటే ఆయన లోపల ఎంత పట్టుదల ఉంటే మరి రెగ్యులర్ గా మేము కాలేజీలో పోయి అవి స్కూల్లో పోయి కాలేజీలో పోయి డిగ్రీలు చదివిన వాళ్ళమే, ఈ రోజు చదివిన వాళ్ళమే ఖాళీగా ఉన్నాం. అంటే మేము ఏదో నామకావాస్త మేము చదువుకుంటూ వచ్చినాం. కానీ ఆయనకి ఎటువంటి ప్రోత్సాహం లేకుండా, కుటుంబ పరిస్థితులు సరిగా లేకుండా కూడా చదువుకోవాలన్న ఒక తపనతోని 7th class చదివిన తర్వాత ఈ విధంగా 10th class చదివి ఈ విధంగా పిహెచ్డి పొంది పిహెచ్డిలో డాక్టరేట్ సంపాదించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. పొన్నాల వాసిగా పొన్నాల యువకునికి ఈ విధంగా డాక్టరేట్ రావడం అనే విషయము సీఎం సార్ రేవంత్ రెడ్డి గారు కూడా తెలిసిన విషయం తెలిసింది. అందుకు ఆయన సీఎం అఫీషియల్ వెబ్సైట్ లో కూడా మన చింత పరమేశ్ని అప్రిషియేట్ చేయడం జరిగింది. అయితే నేను చాలా రోజుల నుంచి, నేను చిన్నప్పటి నుంచి.